Telecom Regulatory Authority of India TRAI గత కొంతకాలంగా మోసకారులకు వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకుంటోంది. ప్రజలను మోసాల నుంచి కాపాడడానికి ప్రత్యేకమైన నిబంధనలు అమలు చేస్తోంది. సెప్టెంబర్ 1న ప్రారంభం కావాల్సిన ఈ కొత్త విధానాలను అక్టోబర్ 1 వరకు పొడిగించాలని ట్రాయ్ నిర్ణయించింది. దీంతో Reliance, Jio, Airtel, Vodafone, Idea వంటి మరియు BSNL వంటి టెలికాం కంపెనీలకు ఈ మార్గదర్శకాలు పూర్తి చేయడానికి కొన్ని రోజుల అదనపు సమయం లభించింది. ఈ మార్గదర్శకాల ప్రకారం సిమ్ కార్డు వినియోగదారులు తమ ప్రాంతంలో అందుబాటులో ఉన్న నెట్వర్క్ల గురించి సమాచారాన్ని పొందొచ్చు. మీ ప్రాంతంలో ఎలాంటి నెట్వర్క్లు ఉన్నాయో తెలుసుకోవాలి అంటే లేదా మోసాలను ఎలా నివారించాలో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడాలి. Jio, Airtel, Vodafone, ఐడియా మరియు BSNL వంటి టెలికాం సంస్థలు 2G, 3G, 4G మరియు 5G వంటి వివిధ నెట్వర్క్ సేవలు అందిస్తున్నాయి. అయితే మీ భౌగోళిక స్థానం ఆధారంగా ఈ సేవలు మారొచ్చు. కాబట్టి మీ ఫోన్ ప్రస్తుతం ఎలాంటి నెట్వర్క్కు కనెక్ట్ అవుతుందో అనే విషయాన్ని పర్యవేక్షించాల్సి ఉంటుంది.